T S R T C Khammam driver సరికొండ శ్రీనివాసరాజు SS రాజు ఉద్యోగ విరమణ వీడ్కోలు సభ అంగరంగ వైభవంగా ముగిసింది. ఖమ్మం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో కుటుంబీకులు, బంధుమిత్రుల, శ్రేయోభిలాషులు, RTC అధికారులు, ఉద్యోగులు, కార్మికులు, మెకానిక్లు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకుల ఆత్మీయత హర్షద్వానాల నడుమ జరిగింది. ఈ నేపథ్యంలోనే SS రాజు, నాగమణి దంపతులు వేడుకను పురస్కరించుకుని కేక్ను కత్తిరించారు. అతిథులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దంపతులను శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు, బహుమతులు, కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా SS రాజు RTC సంస్థలో సాధారణ డ్రైవర్గా ప్రారంభించి నైపుణ్యం గల ఒక మంచి డ్రైవర్ స్థాయికి ఎదిగారని అన్నారు. సంస్థకు సేవలను అందిస్తూనే తోటి ఉద్యోగుల మన్ననలు చూరగొన్నారని గుర్తు చేశారు. అనంతరం SS రాజు, నాగమణి దంపతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడుతూ ఉద్యోగ జీవితంలో తమకు సహకరించిన అధికారులు, ఉద్యోగులు, కార్మికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగ విరమణ వీడ్కోలు సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో కుటుంబీకులు శివాని, మనోహర్, సాయి కుమార్, రాజు, ఈయూ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి పాటి అప్పారావు, రీజియన్ ప్రధాన కార్యదర్శి పిల్లి రమేష్, ప్రధా ప్రచార కార్యదర్శి జేకే కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లేదు, నా నా మనసులో ఉన్న భావాలు వ్యక్తం చేయాలని నేను ఏదైతే మాట్లాడదలుచుకున్నానో దాన్ని మాటల రూపంలో రాసి ఇక్కడ రాసి వాళ్ళకు వాట్సాప్ మెసేజ్ పంపించా, వారి కుటుంబానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ. అది నేను రాసిన దానికి వాళ్ళు కుటుంబం మొత్తం కూడా దాన్ని చదివి ఖచ్చితంగా నేను రిటైర్మెంట్ చేసుకోవాల్సిందే అనే అభిప్రాయానికి వచ్చి పెద్ద ఎత్తున ఈరోజు పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు ఈ సన్మాన కార్యక్రమం జరిగిందంటే బహుశా ఆర్టీసీ డిపోలో చరిత్రలో ఎన్నటికి కూడా ఇంత టైము ఎవరికి సన్మాన కార్యక్రమం జరగలే. ఇది ఫస్ట్ టైం. సరే, ఏది ఏమైనా నా మిత్రుడికి జరిగినటువంటి సన్మానాన్ని నేను ఏ విధంగా ఆయన ఈ యొక్క పూజ్యులు పెద్దలు సరికొండ శ్రీనివాసరాజు డ్రైవర్ ఖమ్మం డిపో మరియు T S R T C employees union region నాయకులు సుదీర్ఘకాలం పాటు ఆర్టీసీలో సేవలందించి ఎంప్లాయీస్ యూనియన్కు నమ్మకస్తులుగా సేవలందించి తేదీ ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున ఉద్యోగ విరమణ చేయుచున్న సందర్భంగా వారికి టీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ నుండి మరియు నా కుటుంబం తరపున ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారితో వారి కుటుంబంతో నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం వెలకట్టలేనిది. వారి నుండి నేను నేర్చుకున్న అనేక మంచి నడవడికలు నాకు నా జీవితంలో ఉపయోగపడటమే కాక ఇతరులకు నా శక్తి మేరకు పనిచేయటలకు ఉపయోగపడింది. అదేవిధంగా ఈ సందర్భంలో మేమిద్దరం కలిసి ఆరు సంవత్సరాలు కుర్నవల్లి డ్యూటీ చేసినప్పుడు అనేక సంఘటనలు ఇప్పుడు మదిలో తేలియాడుతున్నవి. వారి మంచితనం, వారు ప్రయాణికుల పట్ల తోటి ఉద్యోగుల పట్ల ప్రవర్తించే తీరు చాలా అద్భుతం.
వారి కుటుంబంలో నేను ఒకరిగా మెలిగిన సందర్భాలు అనేకం. వారికి లేటుగా సంతానం అయినా ఒక పాప, ఒక బాబు చక్కగా చదువుకొని రాణించినందుకు వారి కుటుంబానికి, మరీ ముఖ్యంగా రాజుగారి సతీమణి నాగమణి చెల్లిని అభినందించకుండా ఉండలేను. ఎందుకంటే వారిని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా ఆమె పడిన కష్టం, ఆమె రాజుగారికి అందించిన సహకారం ఎప్పుడూ మరవలేము. రాజుగారికి మరియు వారి కుటుంబానికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రాజుగారి శేష జీవితం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటున్నాను. వారి పాప, బాబు వారు ఎంచుకున్న రంగంలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా నా కుటుంబం తరపున మరియు T S R T C employees union రాష్ట్ర కమిటీ తరపున కోరుకుంటూ రాజుగారిని కంటికి ఉన్నాను. ఇట్లు మీ మిత్రుడు P Apparao, deputy general secretary, T S R T C employees union, Telangana R T C రాష్ట్ర కమిటీ.
బంధుమిత్రులకు, స్నేహితులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
పదవి విరమణ మహోత్సవం జరుపుతున్న సందర్భంలో అందరూ అందరూ వచ్చిన నా నా friends, all my friends all my ఫ్రెండ్స్కి all my friends thank you. నేను ఎక్కువ చెప్పలేనండి, నేను అంత పాట అయితే పాడతా కానీ.
అన్న ఉండు, అప్పన్న ఉండు.
ఇడమ్మా బాబా.
ఓకే.
మైమ్.